కోరికలు తీర్చే ఒక అమ్మవారు వెలిసిన బంగారు మైసమ్మ అనే పేరుతోని కల్లపల్లి మైసమ్మ అని కూడా పిలుస్తారు. ఈ యొక్క ఆలయము నల్గొండ జిల్లా మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి కేంద్రంలో కల్లెపల్లి అనే ఊర్లో ఉంది. ఇక్కడ ప్రతి గురువారము ఆదివారము జాతరలాగా తండోపతండాలుగా తరలి వస్తుంటారు. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే బోనం పెట్టడం. అంటే జనరల్గా బోనం ఎక్కడైనా సరే ఏ ఆలయంలో సరే ఆ యొక్క అన్నాన్ని వండేసి కుండలలో పెట్టుకొని బోనం సమర్పిస్తున్నారు. కానీ ఇక్కడ బోనం అంటే పెద్ద బోనం అంటేనేమో ఏటను కట్ చేసేసి బలి ఇచ్చినట్టు చేసి అమ్మవారికి పెడతారు. చిన్న బోనం అంటేనేమో కోడి పుంజులు పెడుతుంటారు. అయితే ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఆలయంలో దున్నపోతును బలి ఇవ్వడం జరుగుతుంటుంది. ప్రత్యేకంగా ఈ ఆలయ ఉత్సవాలప్పుడు మాత్రం ఆ దున్నపోతును బలిస్తారు. కానీ కోరిన కోరికలు తీరినట్లయితే ఈ యొక్క ఆలయానికి ఆ యొక్క భక్తులు దున్నపోతుల్ని విరాళంగా ఇస్తుంటారు, వదిలేస్తుంటారు. ఎక్కడైతే వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కోడల్ని వదిలేస్తుంటారో అలా ఇక్కడ దున్నపోతుల్ని వదిలేస్తుంటూ వెళ్తుంటారు.